అమ్మాయి, మీ బావ ధర్మారావు ఫోటో ఏమైనా ఉందా నీ దగ్గర?
ఏమిటి నాన్న? ఫోటో? ఆయనను మీ అల్లుడు గారు తీయించుకున్న పాత ఫోటో ఒకటి ఉండాలి, చూస్తాను.
తీసుకురా.
ఇదిగో నాన్న పాత ఫోటో.
పర్వాలేదు, అప్పటికి ఇప్పటికీ పెద్ద తేడా లేదు. హలో, ఆ ఎడం పక్కన ఉన్న మనిషి.
అంటే వీడన్నమాట.
అర్జెంట్ పని మీద ఉన్నాను, ఒక అరగంట ఆగి ఫోన్ చేయి. బాగా గుర్తుపెట్టుకోండి.
ఆ పొరపాటు ఏమి రాదులేండి, ఇదే మా కొత్త.
ఎందుకైనా మంచిది, ఆ ఫోటో చూసి మరీ కొట్టండి.
అలాగేనండి.
జాగ్రత్తగా వినండి. ఈ రాత్రి 10 గంటలకి గంగాదేవి కళ్యాణ మంటపంలో పెళ్ళుంది. ఆ పెళ్లికి అతను తప్పకుండా వస్తాడు.
అడ్వాన్స్ ఇప్పించండి.
నేను చెప్పేది బాగా గుర్తుంచుకోవాలి. మనిషి చావకూడదు. చస్తే పెద్ద కేసు అవుతుంది. తల పగలాలి, పగిలి కింద పడగానే ముఖం చితకబాదాలి. ఆ ముఖాన్న మచ్చలు జీవితాంతం గుర్తుండాలి.
అలాగే వస్తామండి.
మంచిది.
నాన్న, పొరపాటున బావగారిని చంపేస్తారేమో.
అన్నన్నన్న ఎంత మాట అన్నావు? వాళ్ళు ఎవరనుకున్నావమ్మా? ఇలాంటి పనుల కోసమే స్పెషల్గా ట్రైనింగ్ తీసుకుని తయారైన వాళ్ళు.
ఓ
వెళ్ళిన పని అయిందా?
అన్నమాట తప్పటం మా బ్యాచ్ అలవాట్లేదు. కసక్.
అంటే పూర్తిగా లైఫ్ కటింగ్ ఇచ్చారా ఏమిటి?
లేదు లేదు, మీరు చెప్పినట్టే తల మీద 2 దెబ్బలు కొట్టాం, కింద పడ్డాడు. ప్రాణానికే ప్రమాదం లేదు.
అమ్మయ్యా, ఇదిగో మీ బ్యాలెన్స్.
ఏమండి ఏమండి,
ఎవరు? రే గోపాలం, అల్లుడికి ఏమైందిరా? ఈ కట్లేమిటి?
కళ్యాణ మండపం దగ్గర రక్తపు మడుగులో పడి ఉంటే హాస్పిటల్ తీసుకెళ్లి కట్లు కట్టించి తీసుకొచ్చాం.
రే, నేను చెప్పిందేమిటి, మీరు చేసిందేమిటిరా?
మీరు చెప్పినట్టే చేశానండి.
రే బాబు, బాబు,
ఏమిటి నాన్న, ఎవరు వాళ్ళు? ఏమండి? ఏమండి? ఏమైంది? ఏమండి? ఏమైంది? ఎవరు?
బోడమ్మవా? గుండు గీయాలంటే ఇక్కడ కాదు, షాప్కెళ్ళు. ఇక్కడ కత్తులు కట్టాలు ఉండవు, వెళ్ళు.
నా బతుకు బందరకాలంలో కలవా. నేను బోడమ్మని కాదు, క్షవర కళా ప్రపూర్ణ వెంకట స్వామిని.
నువ్వా? ఏం కావాలి
గుండు కొట్టాలి.
నీకా?
కాదు, పోటీ వ్యాపారం పెట్టి నాకు ఏనాడో కొట్టారు కదమ్మా నున్నగా గుండు. నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగం ఇచ్చాడే ఆ నల్ల కన్నయ్య గారికి కొట్టాలి నున్నగా గుండు. వాడి వ్యాపారం సర్వనాశనం అయిపోవాలి.
ఇది బంగారమా?
అవును, అసలు సిసైన బంగారం. కావాలంటే చూసుకో, కార్యం గదిలో మా మామ ఇచ్చాడు, చూసుకో.
ఓహో, పెళ్ళైపోయిందా?
అయిపోయింది, కానీ ఏ లాభం, పెళ్ళాం పిచ్చిది.
నీ అందంతో ఆవిడికి పిచ్చెక్కిచ్చుంటావు.
అయ్యి బాబోయ్, నా ఫేసు అంత అందంగా ఉందా?
అబ్బా, అలా అడక్కు, సిగ్గుగా ఉంది.
అయ్యి బాబోయ్, సిగ్గా? నా ఫేస్ చూస్తే నీకు సిగ్గేస్తుందా?
నేను నీకేం చేయాలి?
ఏం చెయ్యాలా? ఆ గౌడిగేరి గారి దగ్గర పని మానేసి నా దగ్గర పని చేయాలి.
పార్టీ మార్చడానికి నేనేమన్నా పార్లమెంట్ మెంబర్నా?
అయ్యే బాబోయ్, నువ్వు అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మర్చిపోయాను తల్లోయ్. ఓరి నాయను, నువ్వు అలా చూడకే. నా పార్టీలో చేరకపోయినా పర్వాలేదు, వాడి దగ్గర పనిచేయడానికి మాత్రం వీల్లేదు. వాడిచ్చే జీతం కంటే రెట్టింపు జీతం ఇస్తా.
నిజంగా?
నిజం.
అయ్, ఈ ఉంగరం బంగారపుదా?
ఆ బంగారపుదే. బారసాల రోజు మా బామర్ది పెట్టాడు, ఎప్పుడూ తీయద్దన్నాడు, తీసావా? అయ్య బాబాయ్, ఈ టైంలో ఎవరు వచ్చారు?
నువ్వు అన్నావుగా గౌడిగీదని, వాడే అయి ఉంటాడు.
వాడా ఈ టైంలో వచ్చాడంటే? వాడు వచ్చాడంటే నానా రంసా చేస్తాడు. నన్ను ఎక్కడ దాచిపెట్టు.
నేనేంటి దాచేది, నువ్వే దాక్కపో.
అంతేలే, పని అయిపోయిందిగా. ఓరి దేవుడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
లోపల ఏం చేస్తున్నావు? తలుపు తీయటానికి ఇంత ఆలస్యం ఏంటి?
ఓయ్, నువ్వేమన్నా నా కట్టుకున్న మొగుడువా నిలదీసి అడుగుతున్నావు?
నిన్ను పోషిస్తున్న వాడిని, నీకు డబ్బులు ఇస్తున్న వాడిని.
ఊరికే ఇస్తున్నావా? అడ్డమైన వాళ్ళకి కట్టింగులు చేస్తే ఇస్తున్నావు.
మగ వాసన వస్తుందంటే?
నువ్వు మగాడు కదా?
ఇది నా వాసన కాదు, పరాయి మగ వాసన.
అసలైన మగాడు వచ్చాడు, అందుకే ఆ వాసన.
అయ్య బాబోయ్, కొంపతీసి నా పేరు చెప్పేది కదా.
ఎవడా వచ్చినోడు? అయినా ఇక్కడికి రావడానికి వాడికి ఎన్ని గుండెలు?
పార్టీ వచ్చింది.
పార్టీనా? దేనికి?
ఓయ్ ఎదవర్ద లాక్, పార్టీ వచ్చింది నీ దగ్గర పని మానేస్తే డబ్బులు ఇస్తానని చెప్పడానికి.
అమ్మ ఎంకిగా, ఆ ఎంకిగాడేనా?
ఎంకిగాడా? ఆ సోడాబుడ్లో ఉంటాడు వాడేనా?
అయితే ఎంకిగాడే. రీటా రీటా రీటా, నువ్వు నా దగ్గర పని చేయకపోయినా పర్వాలేదు కానీ ఆ ఎంకిగాడి దగ్గర మాత్రం పని చేయడానికి ఇల్లేదు. నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను.
ఒక్కడి దగ్గర పని మానేస్తే ఇంకొక డబ్బులు ఇస్తాను అనడమే గాని అందరం కలిసి ప్రజలు కొరుకుదామని ఆలోచించరే.
అందరం కలిసి కొరగటం అంటే?
అవును కన్నా, నువ్వు నేను వెంకి ముగ్గురు కలిసావనుకో ఆంధ్ర తమిళనాడు కలిపి కొరగొచ్చుగా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, బ్రహ్మాండమైన ఐడియా.
ఈ ఐడియా బాగుంది.
ఎవడు ఎవడు వాడు? ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ
అమ్ము, ఇక్కడున్నావా?
ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే ఉంటాడా?
అబ్బా ఇప్పుడే చెప్పానుగా ముగ్గురం కలిసి కట్టింగులు చేద్దామని.
సరే, ముగ్గురం కలిసి 3 రాష్ట్రాలు సాఫ్ చేద్దాం.
నారాయణ, అయ్యగారు ఎక్కడా?
పైన ఉన్నారమ్మా.
ఆహా. ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు చెప్పినవన్నీ టైప్ చేశాను.
అందరూ వెళ్ళిపోయారా?
ఎప్పుడూ వెళ్ళిపోయారు సార్. నాకు లేట్ అవుతుంది, నాన్నగారు ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెళ్ళొస్తాను సార్.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా నా గురించి నువ్వు పట్టించుకోవా?
ఏంటి సార్ మీరనేది?
నీ అందం నన్ను పిచ్చెక్కిస్తుంది. ఇక ఈ ఆకలి నేను తట్టుకోలేను. నా కోరిక తీర్చు.
చేతి
చెయ్యి వేయడానికి చాలా రోజులు ఆలోచించాను. వేసిన తర్వాత తీసే ప్రసక్తే లేదు.
నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయకు.
Hello Radha, how are you my child?
Fine dad.
నమస్కారం మావయ్య.
నమస్కారం.
బాగున్నారా బాబాయ్?
బాగున్నానమ్మా.
ఎంతకాలానికి కూతురు మీద దయ కలిగింది?
అబ్బే అదేం లేదమ్మా, నీకు తెలియదు ఏముంది, బిజినెస్ అన్న తర్వాత ఎప్పుడు పనులు ఉంటూనే ఉంటాయి, తిరిగి దొరకొద్దు.
రండి మావయ్య.
రండి తాతయ్య.
అలాగే పదమ్మా. నమస్కారం అక్కయ్య గారు. Hello Gopi, how do you do?
Fine uncle.
Gopi, కొబ్బరి నీళ్ళు ఏర్పాటు చేయి.
అలాగేనే.
బాగున్నారా?
నాకేమిటమ్మా నిక్షేపంలా ఉన్నాను.
బాబాయ్ మీరు మాట్లాడుతుండండి, నేను ఇప్పుడు వస్తాను.
అలాగేనమ్మా.
రాధా,
మా అమ్మాయి మీ ఇంటిని గురించి, మీ ఆప్యాయత గురించి దస్తాకు దస్తాల ఉత్తరాలు రాస్తుంది.
చాలా మంచి పిల్ల, చదువుతో పాటు సంస్కారం కూడా బాగా నేర్పారు.
ఏ ఇంట్లో కాలు పెడుతుందో కానీ ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఏమైనా సంబంధాలు చూస్తున్నారా?
మేనరికే ఉంది. అబ్బాయి ఢిల్లీలో ఇంజనీర్. మా ఢిల్లీ అక్కయ్య వచ్చి తొందరగా సెటిల్ చేసుకోరా అని కబుర్ల మీద కబుర్లు చేస్తుంది.
అక్కడ నాకు చాలా పనులు ఉన్నాయి. ఈ రోజు రాత్రికే ట్రైన్కి వెళ్ళిపోవాలి బాబు.
అదేమిటి మామయ్య, అప్పుడే ప్రయాణమా? ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారా?
అమ్మాయి వచ్చి చాలా రోజులు అవుతుంది. పైగా అమ్మాయి లేకుండా ఒంటరిగా నేను అక్కడ ఉండలేను. ఈసారి వచ్చినప్పుడు మీకే విసిగెత్తి ఈయన ఇంట్లో నుంచి ఎప్పుడు కదులుతాడా అనే లెవెల్కి ఉండిపోతాను.